మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. అంతర్జాతీయ ఖ్యాతి గడించిన ఇంటర్నేషనల్ వేములపాటి మాధవరావు గారు అయితే మనతో ఉన్నారు ఈరోజు. సో మనకి తెలుసు, రీసెంట్గానే వేములపాటి మాధవరావు గారికి అయితే కళారత్న అవార్డు అనేది రావడం జరిగింది. సో వారి యొక్క ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ సంతోషం అనేది ఏ విధంగా ఉంది, సో ఈ విధంగా ఎన్ని అవార్డ్స్ అనేవి వారు తీసుకున్నారు, అదేవిధంగా వాళ్ళ లైఫ్ గురించి అన్ని విషయాలు కూడా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడైతే వేములపాటి మాధవరావు గారు అయితే మనతో ఇప్పుడు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేసేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా. నమస్తే నమస్తే. ముందుగా సిఎండి ప్రేక్షక మహాశయులకు నా హృదయపూర్వక నమస్కారం.
సార్, అసలు మీ రంగంలోకి ఏ విధంగా రావడం జరిగింది, అదీ కాక కళారత్న అవార్డు అనేది నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. సో మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
ఇది చాలా చాలా గొప్ప అవార్డు అమ్మా. ఒక కళాకారుడు ఈ అవార్డు అందుకున్నానంటే జీవితంలో ఎంతో సాధించినట్టు అనుకుంటాడు. అది ఒక గొప్ప అనుభూతి. నేను నలభై సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లాలోని పామూరు అనేది మా స్వగ్రామం.
ఓకే.
నలభై సంవత్సరాల క్రితం నేను అక్కడి నుంచి కావలి పట్టణానికి వచ్చాను. నేను సివిల్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉద్యోగానికి రాజీనామా చేసి సమాజానికి ఏదైనా సేవ చేయాలనేటువంటి సత్సంకల్పంతో ఈ రంగంలోకి రావడం జరిగింది.
ఓకే.
కానీ నా దగ్గర ఎటువంటి అస్త్రాలు లేవు. ఎలా సమాజాలు చేయాలి అన్నది పెద్ద సమస్య. అప్పుడు చిన్నతనం నుండి నేర్చుకున్న మ్యాజిక్ను నేను ఒక ఆయుధంగా మలుచుకున్నాను.
ఓకే.
సాధారణంగా మ్యాజిక్ అంటే ఏ కుందేళ్ళో పావురాలో వాటిని సృష్టించడం, తమాషాలు చేయడం జరుగుతూ ఉంటుంది.
అవును.
బట్ నేను అలా కాకుండా సమాజానికి పనికొచ్చే అంశాలను నా మ్యాజిక్లో పొందుపరిచి గ్రామీణ గిరిజన ప్రాంతాలలో వాళ్ళకి ప్రజల అవగాహన కల్పించి వాళ్ళని చైతన్యవంతులు చేయడంలో నేను ఎంతో కృషి చేశాను. ముఖ్యంగా డబ్బు చాలా ముఖ్యమైనది మనిషి జీవితానికి.
ఓకే.
ఆ డబ్బును మనం ఎంతో సంపాదిస్తాం. కానీ ఆ డబ్బును మనం సక్రమంగా పొదుపు చేయకపోతే, దురాశకు పోయి ఏ చిట్ ఫండ్ కంపెనీలో ఫైనాన్స్లో పెడితే వాళ్ళు బోర్డు తిప్పేస్తే మన జీవితాలు తారుమారైపోతాయి.
అవును.
అస్తవ్యస్తం అయిపోతాయి. అలా కాకుండా ఆ డబ్బులను బ్యాంకులో దాచుకుంటే మన డబ్బులకు ఒక భద్రత ఉంటుంది.
హ్మ్. ఓకే.
సరి అయిన వడ్డీ వస్తే మన డబ్బులు బాగా పెరుగుతాయి. ఈ అంశాలను నా మ్యాజిక్ ద్వారా తయారు చేసి బ్యాంక్ స్కీములు కూడా ఇందులో పొందుపరిచి గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో నేను ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఇందులో చెప్ ఇది నా ఒక్కడి వల్ల అయ్యే పని కాదు.
దాదాపు ఎన్ని ఊర్ల వరకు ప్రదర్శన, ఎన్ని వేల ప్రదర్శనలు?
నేను ఎక్కడికి వెళ్ళి ప్రోగ్రాం చేయలేను.
హ్మ్. ఓకే.
అయితే భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టం, నా ప్రదర్శనలన్నీ కూడా జాతీయ బ్యాంకులు ఇప్పటిదాకా స్పాన్సర్ చేస్తున్నాయి.
హ్మ్.
మొట్టమొదటిగా నా ప్రదర్శనను ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ వాళ్ళు స్పాన్సర్ చేశారు.
ఓకే.
వాళ్లకు ఎనిమిది సంవత్సరాలు నేను ఆస్థాన మెజిషియన్గా ఉన్నాను.
హ్మ్.
కొన్ని వందల ప్రోగ్రాం చేశాను. ఆ తర్వాత ఆంధ్రా బ్యాంక్ వచ్చాను. పది సంవత్సరాలు కంటిన్యూగా వాళ్లకు చేశాను. ఆ తర్వాత Syndicate Bank, Indian Bank, NABARD, Reserve Bank of India, ఈ మెజిషియన్లకంతా కూడా నేనే ఆస్థాన మెజిషియన్.
హ్మ్. ఓకే.
ఇన్ని జాతీయ బ్యాంకులకు ఆస్థాన మెజిషియన్గా ఉన్న ఏకైక వ్యక్తి భారతదేశంలో నేనే. అది నాకు అదృష్టం.
గ్రేట్. హ్మ్.
ఇప్పటికీ దాదాపుగా రెండు వేల ప్రదర్శనలు పైచిలుకు ఇచ్చానమ్మా.
ఓకే.
ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు తప్ప టౌన్లలో మాత్రం కాదు.
హ్మ్.
వాళ్ళని ఎడ్యుకేట్ చేయడమే ఈ ప్రోగ్రాం. నాకున్నటువంటి అదృష్టం అంటే నా ప్రదర్శనాన్ని కూడా ఈ జాతీయ బ్యాంకులో స్పాన్సర్ చేశాయి, గ్రామీణ ప్రాంతాలు, గిరిజన.
ఓకే.
కానీ ఇక్కడ ఒక విషయం నేను మీకు అందరికీ మనవి చేయాలి. నేను చెప్పిన సులభం ఈ ప్రోగ్రామ్స్ కాదండి.
హ్మ్.
ఆ గిరిజన ప్రాంతాలు అంటే అడవుల్లో పోవాలి, వర్షం వచ్చేస్తుంది, తడిసిపోతాం.
హ్మ్.
ఆ బట్టలన్నీ కూడా చెట్లకు ఆరేసుకొని మళ్ళీ వార్త వేసుకొని మళ్ళీ వెళ్ళి ప్రోగ్రాం చేయాలి.
హ్మ్.
ఒక్కోసారి మండు టెండలు, కొండలో ప్రోగ్రాం చేయాలి. సార్ ఒంటి గంటకు మధ్యాహ్నం వాళ్ళకు కరెంటు అప్పుడు పోతుంది, అప్పుడు మన ప్రోగ్రాం అంటారు. ఆ ఒంటి గంటకు ఆ కొండల్లో ప్రోగ్రాం చేయాలి.
హ్మ్.
నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీలు నిజామాబాద్ ప్రాంతంలో టెంపరేచర్ మండిపోతుంటుంది, కానీ ప్రోగ్రాం చేయాలి.
హ్మ్.
సో దీని వెనక చాలా కష్టం కూడా ఉందండి.
అవును.
నేను అంబేద్కర్ గారు చెప్పినట్టు కష్టపడకుండా, త్యాగాలు చేయకుండా ఏ ప్రోగ్రాం కూడా ఏ మనిషి కూడా సక్సెస్ కాలేడు.
అవును. నిజం.
అలా నేను ఎన్నో కష్టాలు పడ్డాను.
హ్మ్.
ఇప్పటికి నాకు పదిహేడు జాతీయ అవార్డులు వచ్చాయమ్మా.
గ్రేట్.
పదిహేడు జాతీయ అవార్డులో ఎన్నో ఎన్నో ఢిల్లీలో అందుకున్నాను.
హ్మ్.
నాకు గొప్ప అనుభూతి మన ప్రీతమ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, భారత రాష్ట్రపతి భారతరత్న ప్రణబ్ ముఖర్జీ గారు, వీళ్ళు ఒకే వేదిక మీద నన్ను గౌరవించడం నా జీవితంలో ఒక గొప్ప అనుభూతి.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నాను.
హ్మ్.
ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ తేజేంద్ర ఖన్నా గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నాను.
హ్మ్.
మన తెలుగు తేజం గౌరవనీయులు పెద్దలు వెంకయ్యనాయుడు గారి మీద వారి చేతుల నుండి నేను విశిష్ట పురస్కారాన్ని అందుకున్నాను. ఇట్లా ఎన్నో ఎన్నో అవార్డులు ఢిల్లీలో అందుకున్నాను.
ఓకే.
ఈ అవార్డులు అన్నది మనకు వచ్చిందంటే సంతోషం కాదండి. నేను నీ కష్టాన్ని మేము గుర్తించాం, నువ్వు ఇంకా ఇంకా బాగా చేయాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, నీవు ఇంకా కష్టపడాలి అని చెప్పడమే ఈ అవార్డు యొక్క లక్ష్యం అండి. దీంతో మన బాధ్యత పెరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఒక అవార్డు వచ్చిందంటే ఒక ఆర్టిస్టుకు సంతోషం కన్నా బాధ్యత బాగా పెరుగుతుంది.
ఓకే. అవును.
కాబట్టి అలా ఉంది. ఇప్పుడు నా అదృష్టం బాగుండి నా ముప్పై ఐదు సంవత్సరాల కష్టం ఫలించి నన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి పెద్దలు గౌరవనీయులు శ్రీ మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా, మా సాంస్కృతిక శాఖ మాత్యులు దుర్గేష్ గారి చేతుల మీదుగా, మా కమిటీ చైర్మన్ మండలి బుద్ధప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోవడం నా జీవితంలో చాలా చాలా గొప్ప విషయం అని, ఇది పరాకాష్ఠ అని నేను అనుకుంటాను.
ఓకే.
సో నేను ఇంకొక విషయం కూడా నేను మనవి చేస్తాను. ఈ అవార్డు నాకు రాలేదని అనుకుంటాను. ఈ అవార్డు మన కావలి పట్టణానికి వచ్చింది. ఇది కావలికి గర్వకారణం.
అవును.
అక్కడ కావలి అని చెప్తారు, ఆ కావలి అని చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందం.
అవును.
సో ఈ కావలి పట్టణానికి ఈ అవార్డు రావడం అన్నది నాకు చాలా చాలా సంతోషం. మాధవరావుకి వచ్చింది అనుకున్నా దానికన్నా కూడా కావలి పట్టణానికి అవార్డు వచ్చింది అన్నదే నా ఉద్దేశ్యం.
సార్, మీకు ఈ కళారత్న అవార్డుతో పాటు ఇంకేమైనా అవార్డ్స్ వచ్చాయా?
వచ్చేయండి, మన ప్రధానమంత్రి గారు వాళ్ళు వచ్చేసారు.
ఓకే.
లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ ఢిల్లీ గారు మహాంధ్ర అవార్డు ఫర్ ఎక్సలెన్సీ షీలా దీక్షిత్ గారు ఇచ్చారనమాట. విశాల భారతి గౌరవ సత్కార్ మన లెఫ్టినెంట్ గవర్నర్ ఢిల్లీ ఇచ్చారండి.
ఓకే.
విశిష్ట పురస్కార్ వెంకయ్యనాయుడు గారు ఇచ్చారండి. All India fund excellency justice Jayachandra గారు, జస్టిస్ సవితారావు గారు హైకోర్టు జడ్జెస్ అండి వాళ్ళు ఢిల్లీలో, వాళ్ళు నాకు ఈ అవార్డు ఇచ్చారండి.
ఓకే.
ఇలా చాలా అవార్డ్స్ వచ్చాయండి. భారత్ జ్యోతి మన కాశ్మీర్ పంచాయతీరాజ్ మినిస్టర్ వారు ఇచ్చారండి నాకు అవార్డు.
ఓకే.
ఇలా చాలా చాలా అవార్డులన్నీ వరుసగా అలా వచ్చేసాయండి. నాకు పదిహేడు అవార్డులు, ఒక ఇరవై పైగా రాష్ట్ర స్థాయి అవార్డులు వచ్చాయి.
ఓకే. సో కావలికి ఒక మంచి పేరు అనేది మీరు తీసుకురావడం జరిగింది. సో ఎక్కడ విన్నా కానీ కావలి వాసి, కావలి వాసి మాధవరావు గారు అని చెప్పి ప్రతి చోట కూడా అనుకుంటూ ఉన్నారు. అదే కాకుండా మన కావలి ఎమ్మెల్యే శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా మిమ్మల్ని పిలిచి సత్కరించడం జరిగింది.
అవును, అవునమ్మా, అవును.
సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇంతకన్నా ఆనందం ఏముంటుందండి? మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు గవర్నర్ పెద్దలు చంద్రబాబు నాయుడుకి అవార్డు ఇవ్వడం, అది కావలికి రావడం, అది గొప్ప విషయం.
ఇవ్వడం. అవును.
దానిని గుర్తించి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నన్ను ఆహ్వానించి సత్కరించి ఈ అవార్డును అందరికీ చూపించి కావలికి మీరు గొప్ప పేరు తీసుకొచ్చారు, కానీ ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇంకా ఇంకా అవార్డులు మీరు తీసుకురావాలి, కావలికి ఘనకీర్తిని మీరు తీసుకురావాలి, ఆ విషయంలో మీరు ఇంకా ముందుకు పోతూనే ఉండాలని నన్ను ప్రశంసించడం, ప్రోత్సహించడం ఎంతో ఎంతో ఆనందాన్ని ఇచ్చింది.
అవును.
అక్కడి నుంచి వచ్చిన తర్వాత నా బాధ్యత పెరిగింది.
ఓకే.
నేను ఇంకా బాగా కష్టపడాలి అనుకుంటున్నానండి.
ఓకే సార్, మీరు మ్యాజిక్ చేసే విధానం అనేది అంటే బ్యాంకుకి సంబంధించి అది ప్రజలకు అవగాహన కలిగించే విధంగా చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
ఎస్, ఎగ్జాక్ట్.
అంటే ఏ విధంగా చేస్తారు? అంటే నార్మల్ మెజిషియన్స్ అందరూ ఇందాక మీరు చెప్పినట్టు పావురాలు తీయడం, కుందేళ్ళు తీయడం ఈ విధంగా చేస్తుంటారు. అంటే ఏ రకమైన మె మెజిషియన్ వర్క్ అనేది చేస్తుంటారు?
ఎస్, చక్కడ చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఈ ఈ కాన్సెప్ట్లో ఏమవుతుందంటే, మనం ఒక డబ్బా చూపిస్తాం, ఒక గ్లాస్ బాక్స్, అది అందరూ చూడమంటాం.
అవును.
ఎవరినన్నా పిలిచి అందులో ఒక పది రూపాయలు వేయమంటాం.
ఓకే.
పది రూపాయలు వేస్తారు. గట్టిగా డబ్బా పట్టుకోమంటాం. మీరు బ్యాంక్ పేరు చెప్పండి అంటాం. వాళ్ళు ఏదో వాళ్ళ అకౌంట్ ఉన్న బ్యాంక్ పేరు మూడు మాట చెప్తారు. ఒకసారి ఆ బ్యాక్ ఆ బాక్స్ ఓపెన్ చేయండి అని చెప్తాం.
ఓకే.
తీస్తే అందులో పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు వస్తుంది.
<laughs>
సో మీ డబ్బులు ఇలా పెరగాలి అంటే, మీ డబ్బుకు భద్రత కావాలి అంటే, మీ డబ్బుకు సరి అయిన వడ్డీ కావాలంటే మీ డబ్బులు బ్యాంకులోనే పొదుపు చేసుకోండి. వాళ్ళ మైండ్లోకి ఎక్కిపోతుంది మన డబ్బులు ఎలా పెరుగుతాయో. అలా ఇంకోటి డబ్బాలు చెప్తాం, ఈ డబ్బులు దీంట్లో వేయండి అంటాం, మళ్ళీ మూయండి అంటాం, తీయండి అంటాం, ఆ డబ్బులు అందులో ఉండవు. సో మీరు చిట్ ఫండ్స్ ఫైనాన్స్ కార్పొరేషన్ డబ్బులు పెడితే ఈ డబ్బులు మాయమైపోతే మీ జీవితాలు తారుమారు అయిపోతాయి, అస్తవ్యస్తం అయిపోతుంది, కష్టాల పాలవుతారు. కాబట్టి బ్యాంకులో మీరు డబ్బులు దాచుకోండి. అలా బ్యాంకుకు తీస్ తీసుకున్న అప్పును సక్రమంగా కడితే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఓకే.
కట్టకపోతే మన జీవితాలు పతనం అయిపోతాయి. అంటే బ్యాంకు అధికారులకు మన మీద ఏర్పడ్డ నమ్మకం అక్కడ మన ఫౌండేషన్, అది మన ఉన్నత శిఖరాలకు సోపానం.
అవును.
కాబట్టి బ్యాంకు తీసుకున్న డబ్బును సక్రమంగా కట్టాలి. అలా కడితే మన నమ్మకం ఏర్పడుతుంది, దానికి ఎవ్వరి హామీ అక్కర్లేదు, వాళ్ళే చూసేసి మనకు డబ్బులు ఇస్తుంటారు.
అవును.
కాబట్టి ఆ విధంగా మీరు అలవాటు కావాలి. సోషల్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయండి. అది ఇరవై రూపాయలు కానీ మనం ఇప్పుడు కట్టామంటే ఏదైనా ప్రమాదం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు ఇస్తారు. ఈ అవగాహన వాళ్ళకి లేదు, దాని మీద మనం ఎడ్యుకేట్ చేస్తాం. సో ఈ ఇరవై రూపాయలు వేసాం, ఏదైనా జరగడం జరిగింది, ఏమవుతుంది, రెండు లక్షల రూపాయలు చెక్ వస్తుంది వాళ్ళకి, ఏదో రెండు లక్షల చెక్ వచ్చింది. కాబట్టి పోయిన వాడిని ఎలాగో తీసుకురాలేం, కానీ ఆర్థికంగా కుటుంబం ఇబ్బంది పడకుండా రెండు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వబడతాయి. ఇది ఇన్సూరెన్స్ స్కీమ్. ఇట్లాంటి వాటి గురించి మనం అవగాహన చేస్తామండి. ఈ మధ్య కాస్త తమాషా ఐటమ్స్ చేస్తాం, వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ.
ఓకే.
బ్యాంకు బ్యాంక్ అంటే వాళ్ళకి బోరు కొడుతుంది. అలా కాకుండా మధ్య మధ్యలో రెండు మూడు సరదా ఐటమ్స్ చేస్తూ మళ్ళీ బ్యాంకు వెళ్తూ ఉంటాం. ఇట్లా ఒకటిన్నర గంట ఉంటుందండి ఆ ప్రోగ్రాం.
ఓకే.
కాబట్టి ఇదంతా కూడా వాళ్ళలో బాగా చైతన్యవంతులయ్యారు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ముప్పై ఐదు సంవత్సరాలు నేను ప్రోగ్రాం చేస్తున్నానంటే నా ప్రోగ్రాం సక్సెస్ కాకపోతే వాళ్ళు నన్ను రెండో ప్రోగ్రాం పిలవరు, అంతే కదా.
అవును. అవును.
సో రెండు ప్రోగ్రామ్స్ చాలు సార్, ఇంకా అక్కర్లేదు సార్, ఈసారి చూస్తామంటారు. సో నా ప్రోగ్రాంతో డిపాజిట్ పెరిగాయి, సోషల్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ పెరిగాయి.
ఓకే.
ఇలా నాకు వల్ల మంచి రిజల్ట్ వచ్చింది వాళ్ళకు.
ఓకే.
ఈ రిజల్ట్ రాబట్టి నేను ఎక్కువ కాలం కంటిన్యూ, ముప్పై ఐదు సంవత్సరాలు ఈ బ్యాంకులో కంటిన్యూ కాగలిగాను. అది నా అదృష్టం.
అందువల్ల ఒక వ్యక్తి గొప్పవాడు కావాలంటే, లేదా మనం చాలా కాలం ప్రోగ్రామ్ చేయాలి అంటే మన యొక్క డెడికేషన్, మన కమిట్మెంట్ ఇవన్నీ చాలా అవసరం. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా నేను ఆలస్యంగా ప్రోగ్రామ్ పోలేదండి. ఎప్పుడూ రెండు గంటల ముందే పోయి కూర్చో ఉంటాను. సార్ నేను రెడీ, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు చేస్తానంటాను. నా టైం సెన్సర్ అయితే నేను ఎప్పుడు చెప్తుంటాను మా వాళ్ళకు, టైం అనేది నన్ను చూసి భయపడాలి, నేను టైం కోసం పరిగెత్తకూడదు. అందువల్ల నేను ముందే వెళ్ళి అక్కడ జాగ్రత్త పడి నేను సర్దుకొని, సార్ మీరు రెడీ, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు. ఇది వాళ్ళని బాగా ఆకట్టుకుంది. So Madhavarao is very discipline person కాబట్టి చాలా బాగుంటుంది, మనకి ఇబ్బంది లేదు అని. ఇవన్నీ నాకు యాడ్ అయ్యాయి నాకు ప్రోగ్రామ్స్ ఎక్కువ రావడానికి. చెప్పడం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయి. యాక్చువల్గా ఈ గిరిజన ప్రాంతాలకు పోయినప్పుడు మనం ఎక్కువ పెద్ద డ్రెస్సులు వేసుకోకపోతే వాళ్ళు భయపడతారు, వాళ్ళతో మాట్లాడరు. సో సాధారణ డ్రెస్సులో వెళ్ళి ప్రోగ్రామ్కి ముందు వాళ్ళకు ఒక పది నిమిషాలు వాళ్ళతో మాట్లాడి, ఏమ్మా బాగున్నావా, ఏంటి సంగతులు, ఎంతమంది పిల్లకాయలు ఎక్కడ చదువుతున్నారు, ఏంటి, ఇవన్నీ అట్లా విచారిస్తుంటే వాళ్ళు మనం కరెక్ట్ అవుతారు, వాళ్ళ భయం పోతుంది. అప్పుడు నేను చెప్పేది వాళ్ళు సులభంగా వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా నేను తయారు చేశానండి. కాబట్టి దానికి నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి ఆ విధంగా.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన విధానంగా చూసుకుంటే ఎక్కువ గిరిజన ప్రాంతాల్లో, ఎక్కువ పల్లెటూర్లలో వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా అయితే ఈ విధమైన మ్యాజిక్ చేయడం జరుగుతుంది అని చెప్పారు. సో మా కావలి ప్రజలందరికీ కూడా, అంటే మీరు కావలి వాసి కాబట్టి కావలి ప్రజలందరికీ కూడా మీ విశిష్టత తెలిసేలాగా ఏదైనా ఒక చిన్న ఎలిమెంట్ మా కోసం చేసి చూపిస్తారా? ఇప్పుడైతే వేములపాటి మాధవరావు గారు అయితే మనందరి కోసం, అదేవిధంగా CMD NEWS ప్రేక్షకులందరి కోసం, అదేవిధంగా కావలి నియోజకవర్గంలోని ప్రజలందరి కోసం అయితే వారి యొక్క మ్యాజిక్ అనేది చూపించబోతున్నారు. సో నాతో పాటు మీరందరూ కూడా ఆసక్తిగా చూసేయాలని ఉంది కదా, సో చూసేసేయండి.
నేను అందరికీ మనవి చేసేది ఒకటేనండి, డబ్బు మనందరికీ అవసరం. ఆ డబ్బును ఎంత జాగ్రత్తగా మనం పొదుపు చేసుకోగలిగితే జీవితాంతం హ్యాపీగా ఉంటాం. అలా కాకుండా ఏ రియల్ ఎస్టేట్ని పరిగెత్తి దురాశకి వెళ్ళిపోయి ఎక్కడంటే అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేసి అవి సరిగ్గా మనకు రాక ఆ డబ్బులు పోయి తాపత్రయంతో కానీ మనం బిహేవ్ చేస్తే మన జీవితాలు కష్టాల పాలవుతాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ I have seen small box కదా, ఒక చిన్న బాక్స్ ఉందండి.
okay.
సపోజ్ ఒక వంద రూపాయలు నేను ఇక్కడ పెట్టాను అనుకున్నాను, ఓ చిట్ ఫండ్ కంపెనీలో పెట్టాను. నేనేమనుకుంటాను, ఈ వంద రెండు వందలు అవుతుంది, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అవుతుంది, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను అనుకుంటూ ఉంటాం. సో అలా డబ్బులు పెట్టేస్తూ ఉంటామండి. ఇలా డబ్బులు పెట్టేసిన తర్వాత కొంతకాలానికి మనం వెళ్తాం ఆ డబ్బులు తెచ్చుకోవడానికి. బట్ అక్కడ ఏమో ఒకసారి ఓపెన్ చేయండి, అది now you cannot see it.
లేవు.
ఓకే.
ఇటువంటి పరిస్థితులు వస్తే మన జీవితాలు తారుమారు అయిపోతాయి.
ఓకే.
కాబట్టి డబ్బులు మనం జాతీయ బ్యాంకులోనే పొదుపు చేసుకోవాలి అని నేను ఈ విధంగా ఎడ్యుకేట్ చేస్తూ ఉంటానండి.
ఓకే. ఓకే.
ఓకే,
ఇప్పుడు డబ్బులు ఎలా వస్తాయి? మళ్ళీ ఎలా మాయమైపోయాయి అవి?
చిట్ ఫండ్లో వాటి పెడితే డబ్బులు పోతాయి, మళ్ళీ రావు అక్కడ, అలా వెళ్ళిపోతాయి అంతే.
రావు. మరి బ్యాంక్లో వేస్తే?
మళ్ళీ మన డబ్బులు పెరుగుతాయి.
సో చూసారు కదండి, చాలా అసలు ఎంతో బాగుందనమాట. ఆశ్చర్యపోయాను నేనైతే. అంటే మన ముందే కదా పెట్టారు డబ్బులు, అందులో మళ్ళీ ఓపెన్ చేసి చూడగానే అయితే అందులో మాయమైపోయాయి. సో ఈ విధంగా అయితే చిట్ ఫండ్స్లో పెట్టాను కానీ ఎక్కువ ఎక్కువ వడ్డీలు ఈ మధ్య కూడా మనం రీసెంట్గానే చూసాం, ఎక్కువ వడ్డీలు వస్తున్నాయని చెప్పి ఎక్కడెక్కడంటే అక్కడ డబ్బులు ఇచ్చేసి లక్షల కోట్లు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో ఈ విధంగా అయితే సార్ అందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు. అది గిరిజన ప్రజలనే కాదు, మామూలుగా ఎక్కువ వడ్డీ కోసం చూసే వాళ్ళు ఎవరైనా సరే ఆ సార్ని అయితే ఒక రోల్ మోడల్గా అయితే తీసుకొని ఇక్కడ అంటే చిట్ ఫండ్ కంపెనీస్లో ఎవరు కూడా ఇలా పెట్టకండి అని చెప్పి అయితే చెప్తున్నారు. సో ఏ విధంగా మన డబ్బుని వృద్ధి చేసుకోవాలంటే బ్యాంక్లో అయితే మనం డబ్బులు పెట్టుకున్నట్లయితే మనకి వడ్డీ అనేది క్రమంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాంక్లో డబ్బులు అనేవి డిపాజిట్ చేసుకోండి. సో అదే విధంగా మీ లైఫ్ అనేది డెవలప్ చేసుకోండి. అంతేకాకుండా లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మనకి బ్యాంక్ తరపునే లభిస్తూ ఉంది. మనం ఎక్కడెక్కడికో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందాక సార్ చెప్పినట్లయితే మన కొంత డబ్బు అమౌంట్ అనేది మనం బ్యాంకుకి కడితే అది కొన్ని రోజులు అయిన తర్వాత మనకి వస్తుంది. ఈ మధ్యలో ఇంకేదైనా అంటే అనివార్య కారణాల వల్ల ఏమైనా ఆ పర్సన్ కంటే డబ్బు కట్టిన పర్సన్కి ఏదైనా జరిగింది అంటే ఆ డబ్బు కూడా వెంటనే అంటే ఎవరైతే ఎంతవరకు అయితే స్కీమ్ చేసుకున్నారో ఆ స్కీమ్ చేసుకున్నంత వరకు కూడా ఆ డబ్బు వాళ్ళకి రావడం జరుగుతుంది. సో ఇందాక సార్ చెప్పినట్టు మనిషిని అయితే మనం తీసుకురాలేం, కానీ ఆ ఫ్యామిలీకి ఆ పర్సన్ ద్వారా కొంత ఊరటన అయితే కలిగించే విధానం అనేది అమలులో ఉంటుంది. కాబట్టి సో ఆ ప్రతి ఒక్కరూ కూడా బ్యాంక్కి వెళ్ళి అలాంటి లోన్స్ ఏమైనా ఉన్నాయా అని ఎంక్వైరీ చేసుకొని అదేవిధంగా బ్యాంకులో డబ్బు కట్టడం అనేది ఎంతో మంచి పని అని చెప్పనైతే సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా తన లైఫ్లో నుంచి మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అదే విధమైన స్కీమ్ని తీసుకొని సార్ అయితే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతూ ఉంది. సార్, ఇప్పటి వరకు కూడా అంటే ఎన్నో చేసుంటారు మీరు ప్రోగ్రామ్స్, ఇప్పటి వరకు మీకు బాగా నచ్చిన ప్రోగ్రామ్ ఏంటి?
నాకు ప్రతి ప్రోగ్రాము నచ్చుతుందండి. చాలామంది ఏమనుకుంటారు కానీ ఎక్స్పీరియన్స్ అని, నా ప్రతి ప్రోగ్రాం నేను మొదటిసారి ఎలా చేశానో అంత టెన్షనే అనుభవిస్తానండి. ఇప్పటికీ నాకు ప్రతి ప్రోగ్రాం టెన్షన్. నేను ప్రోగ్రాం పోయే రెండు గంటల ముందు ఆ డైలాగులని చెప్పుకుంటాను. రాత్రి ఇప్పుడు మెలకు వస్తే ఆ డైలాగులను చెప్పుకుంటాను. ఒక ప్రోగ్రాం పోయడానికి నేను ఎంతో హోంవర్క్ చేసుకుంటాను ఇప్పటికి కూడా.
ఓకే.
ఎప్పుడు కూడా అలా చేయకపోతే నిర్లక్ష్యం వల్ల ఆవహిస్తుంది. ఎప్పుడైతే నిర్లక్ష్యం ఉందో ప్రోగ్రాం దెబ్బతింటుంది. ప్రోగ్రాం ఏంటంటే మన విలువ.
కాబట్టి మనం ఎంతో ఎంతో శ్రమ ఓర్చి ప్రతిదీ ప్రతిదీ జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు పది ప్రోగ్రామ్స్ వస్తాయి కళాకారుడికి.
ఓకే.
కాబట్టి ఇప్పటికీ నేను ప్రతి ప్రోగ్రాం చాలా జాగ్రత్తగా చేస్తాను. మొదటి రోజు నేను అలా కష్టపడ్డానో అదే విధంగా ఇప్పటికీ నా ప్రోగ్రాం చేస్తాను.
ఓకే.
ఇటీవల వాటర్ మీద హైదరాబాద్లో నేను ప్రోగ్రాం చేస్తూ ఉన్నాను. వాటర్ మేనేజ్మెంట్, డబ్బు ఎలా పొదుపు చేయాలి అన్నది కాకుండా వాటర్ కూడా ఎలా పొదుపు చేయాలి, దాని గురించి కూడా నేను చాలా చాలా కాన్సెప్ట్స్ తయారు చేశాను.
ఓకే. ఓకే.
వాటర్ మేనేజ్మెంట్ మీద, అడవుల సంరక్షణ మీద, బేటీ బచావో బేటీ పడావో, ఇవన్నీ కూడా నా మ్యాజిక్, స్వచ్ఛ భారత్, ఇవన్నీ కూడా నా మ్యాజిక్లో పొందుపరుచుకున్నాయండి. కాబట్టి ఇవన్నీ చేయడం వల్ల నేను ఎంతో జాగ్రత్త తీసుకోవాలి, ఎంతో హోంవర్క్ చేస్తే కానీ నేను ప్రోగ్రామ్ చేయలేను. అది
అసలు ఆలోచన రావడం అనేది చాలా గ్రేట్. అసలు అంటే నార్మల్ మెజిషియన్స్ అంటే మామూలుగా అంటే కొంచెం కష్టతరంగా ఉంటాయి, కొంచెం ఈజీగా ఉంటాయి. అంటే మన అంటే కంటిని కనికట్టు చేయడాన్ని మ్యాజిక్ అంటారు. సో మీరు చేస్తున్న విధానం అంతా కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, నా వల్ల ఒకరు ఉపయోగపడాలి అన్న ఒక విధానంలో అయితే మీరు ఫస్ట్ నుంచి కూడా చేసుకుంటూ రావడం జరిగింది. మీ వల్ల కూడా బ్యాంక్కి ఎంతో మంది ఖాతాదారులు పెరిగారని కూడా చెప్తూ ఉన్నారు.
అవునండి, అవునండి,
సో ఎంతో మంది కూడా వాళ్ళ యొక్క అమౌంట్ అనేది పెంచుకున్నారు.
నిజం.
వాళ్ళందరూ కూడా ఎంతో ఎప్పుడైనా చెప్పారా మీతోటి, సార్ మీ వల్ల మేము బాగుపడ్డాము అన్న ఒక వాళ్ళ హ్యాపీ అనేది ఎవరైనా చెప్పారా అలా?
అట్లా బ్యాంక్ వాళ్ళు ప్రతి ప్రోగ్రాంలో నాకు బ్రహ్మాండమైన అప్రిషియేషన్స్ వస్తాయి. సార్ చాలా బాగా బాగా చెప్పారండి అన్ని, సోషల్ ఇష్యూ చాలా బాగా చెప్పారండి, నా ఎన్పిఏ మీద చాలా బాగా చెప్పారండి, అక్కడే నాకు బ్రహ్మాండంగా ప్రశంసలు వస్తాయండి వాళ్ళు.
Okay.
అంటే ఇంకేంటంటే వాళ్ళు బాగా ఉందంటే సార్ కొంచెం రెమ్యూనరేషన్ పెంచమని మనం అడుగుతాం. కాబట్టి వాళ్ళు అలా కామ్గా ఉంటారు జనరల్గా.
Okay. ఓకే.
కాబట్టి నేను కూడా ఎప్పుడూ ఆ రెమ్యూనరేషన్ మీద నేను ఏ రోజు పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేదండి.
ఓకే.
వాళ్ళు పెంచినా పెంచకపోయినా ఎప్పుడో పది సంవత్సరాల నాడు కంటిన్యూ చేస్తున్నా నేను ప్రోగ్రాం ఎందుకు చేశానంటే నా ధ్యేయం డబ్బు కన్నా కూడా సేవ చేయడం.
Great sir.
నేను ఇంజనీరింగ్ ఉద్యోగాన్ని వదులుకొని వచ్చింది నా వల్ల పది మంది బాగుపడాలి, సమాజాన్ని నేను సేవ చేయాలనే ఉద్దేశం తప్ప డబ్బులు బాగా సంపాదించాలని కాదు.
Okay.
నేను అటుంటే ఇంజనీరింగ్లోనే ఉండేవాడిని.
Okay. Okay.
కాబట్టి నా ధ్యేయం అది కాదండి. అందువల్ల నేను ఎప్పుడు కూడా రెమ్యూనరేషన్ వైపు ఆలోచించలేదు. అందువల్ల వాళ్ళే ఎప్పుడైనా నాలుగేళ్ళు చేశారు మాధవరావు, ఐదేళ్ళు చేశారని వాళ్ళేని కాస్త పెంచారు తప్ప నేనుగా ఏ రోజు సార్ నా రెమ్యూనరేషన్ పెంచండి అని ఎప్పుడూ అడగలేదు.
ఓకే.
వాళ్ళ బ్యాంకులో కూడా నాకు ఎన్నో మాటలు అవార్డు ఇచ్చారు, మాధవరావు బ్రహ్మాండంగా చేశారని. ఈవెన్ then నేను సార్ నా రెమ్యూనరేషన్ పెంచండి అని ఎప్పుడు నేను అడగలేదండి.
Okay.
ఎందుకంటే నా ధ్యేయం డబ్బు కాదండి. నేను పది మందికి నేను నా వల్ల ప్రోగ్రాం వల్ల వాళ్ళకి బెనిఫిట్ జరగాలి, నేను ఆ విధంగా సేవ చేయాలి, వాళ్ళు ఒక చైతన్యం తీసుకురావాలన్నదే నా ధ్యేయం అండి.
సార్, ఇంతవరకు కూడా మీరు ఎన్నో విజయాలు సాధించారు. ఎన్ని అసలు మనం భూమి మీదకి రావడానికి ఎన్ని విజయాలైనా సాధించడానికి అమ్మా నాన్న అనేవాళ్ళు ఖచ్చితంగా దైవాలతో సమానం. సో మీ అమ్మా నాన్నగారు, మీరు ఎక్కడ పుట్టారు, ఆ విషయాలన్నీ మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
నేను పుట్టింది పామూరమ్మ, ప్రకాశం జిల్లా పామూరులో పుట్టాను.
ఓకే.
అక్కడే చదువుకున్నాను. మా అమ్మగారి పేరు ఆదిలక్ష్మి, మా నాన్నగారి పేరు శంకర్నారాయణరావు గారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆయన అడ్వకేట్. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆయన అడ్వకేట్. రెండో ప్రపంచ యుద్ధంలో మా ఊర్లో అంతా కూడా ఈ అరెస్టులు అవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నప్పుడు మా ఊరి వాళ్ళంతా రిక్వెస్ట్ చేస్తే ఆయన మద్రాసు నుంచి మా ఊరు షిఫ్ట్ అయ్యారు.
ఓకే.
అలా ఆయన ప్రొఫెషన్ కూడా ఈ స్వాతంత్రం కోసం త్యాగం చేసిన వాడు మా ఫాదర్ అండి. అందుకని ఆ ప్రాంతంలో చదువుకున్న ఒకే ఒక వ్యక్తి మా ఫాదర్. ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఆ ప్రాంతంలో. అట్లా మా ఫాదర్ మా ఊరికి ఒక పెద్దగా ఉంటూ వచ్చారు. ఆ తర్వాత నేను మా అక్కడ స్కూల్ స్టడీస్ అయిపోయిన తర్వాత I went go Gudur, Gudur నుంచి విద్యానగర్, విద్యానగర్ నుంచి చెన్నై, వీటన్నిటిలో నేను చేశానండి. ఇంజనీరింగ్లో డ్రిల్లింగ్ అండ్ పెర్కులేషన్ అనే ఒక సబ్జెక్ట్లో నేను స్పెషలైజ్ చేశానండి. సోమశిల డ్యాంలో నేను డ్యామ్ ఇన్ఛార్జ్గా ఉండేవాడినండి ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో.
ఓకే.
కానీ వన్ ఫైన్ మార్నింగ్ నాకు మనసులో మొదటి నుంచి మనం ఏదైనా చేయాలి, ఏదైనా కోరుకుంటూ ఉండేది నాకు. Because నేను గ్రామీణ ప్రాంతం వాడిని కాబట్టి. వన్ ఫైన్ మార్నింగ్ డెసిషన్ తీసుకున్నాను, రేపటి నుంచి మనం ఉద్యోగం చేయకూడదని. అయితే నేరుగా మా ఈ దగ్గరికి పోయి నేను రిజైన్ చేస్తున్నాను అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయాడు, నువ్వు రిజైన్ చేయడం అంటే what is this అన్నాడు. అక్కర్లేదు సార్, నేను వెళ్ళిపోతున్నాను, రిజైన్ చేసేసి వచ్చేసాను.
ఓకే.
వచ్చిన తర్వాత ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎన్జిఓ పెట్టాలి, డబ్బులు బాగా కావాలి, పోనీ రాజకీయం మన వల్ల కాదు. ఇంకా నా దగ్గర ఉన్న మిగిలిన ఒకే ఒక అస్త్రం మ్యాజిక్. ఆ మ్యాజిక్ను నేను సాధనగా మలుచుకున్నాను. ఇందాక నేను మీకు చెప్పినట్టు ఈ పావురాలు కుందేళ్ళైతే మన సబ్జెక్ట్ వల్ల కాదు అని నేను ఆ సబ్జెక్ట్ అలా మలుచుకోవడం. మా అమ్మే నా జడ్జిగా ఉండేది, అరే అక్కడ కనిపిస్తుందిరా, ఇక్కడ కనిపిస్తుందిరా అని. సో అట్లా పర్ఫెక్షన్ అయ్యాను. కానీ నాకు తృప్తి జరగలేదు. గౌరవనీయులు పెద్దలు బివి పట్టాభిరామ గారి శిష్యులుగా మారి వారి దగ్గర కొంత నేర్చుకున్నాను.
ఓకే
అలా నేర్చుకొని నేర్చుకొని నేను ఈ సబ్జెక్టులోకి వచ్చానండి. ఇది బ్రీఫ్గా నా కుటుంబం గురించి.
సార్, ఇంతవరకు కూడా ఎన్నో అవార్డ్స్ వచ్చాయి మీకు. అదేవిధంగా ఇదే విధంగా ఇంకా ముందుకు వెళ్ళాలి, కావలికి మంచి పేరు తీసుకురావాలని మా CMD NEWS బృందం నుంచి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాము.
అవునమ్మా, ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇంతవరకు కళారత్న అవార్డు వరకు వచ్చారంటే అది కావలికే ఒక మంచి పేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా మీ గురించి ఎంత గొప్పగా మాట్లాడుకుంటున్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పిలిచి సత్కరిస్తున్నారు.
అవునమ్మా, అవునమ్మా.
సార్, ముందుగా మీకు ఇన్ని అవార్డ్స్ వచ్చినందుకు కూడా కంగ్రాచులేషన్స్ సార్.
నేను సిఎండి వాళ్లకు నిజంగా ఎంతో రుణపడి ఉన్నాను.
Okay.
ఎందుకంటే మా ఇంటికొచ్చి మీరు నన్ను ఇంటర్వ్యూ చేసి నా భావాలను, నా ఆశయాలను ప్రజలకు మీరు తెలియజేయడానికి ఒక గొప్ప అవకాశాన్ని నాకు కల్పించారు. కాబట్టి నేనే మీకు శతకోటి వందనాలు, నమస్కారాలు చెప్పాలమ్మా.
Okay.
Thank you sir, thank you very much.
నమస్తే అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. మీ మాధవరావు.
సో చూసారు కదండి, అంటే ఎంత నమ్రతగా అయితే మాట్లాడుతూ ఉంటారు సార్, అయితే డౌన్ టు ఎర్త్ అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అయితే ఎంతో ఓపిక్గా మనం అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా తన లైఫ్ గురించి చెప్పడం జరిగింది, ఏ విధంగా ఈ మెజిషియన్ వర్క్లోకి రావడం జరిగింది, ఇంజనీరింగ్ వర్క్ను కూడా వదిలేసి మెజిషియన్ వర్క్లోకి వచ్చారంటే ఈ మెజిషియన్ వర్క్ మీద సార్కి ఎంత ప్యాషన్ ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్లయితే మీకు పక్కన కనిపిస్తూనే ఉండి ఉంటుంది ఎన్ని అవార్డ్స్ వచ్చాయి, ఎన్ని రివార్డ్స్ వచ్చాయి, అదేవిధంగా ఎంతమంది ప్రముఖులను సార్ సత్కరించారు. మామూలుగా ఎవరైనా మనల్ని ఒకరు పొగిడితే చాలు, మనం బాగున్నాము, మనం ఈ విధంగా చేసాం కాబట్టి మాకు ఈ విధంగా అవార్డ్స్ వచ్చాయని. ఇక్కడ చూసినట్లయితే ఎన్నో అవార్డ్స్, ఇన్ని అవార్డ్స్ వచ్చినా సరే సార్ డౌన్ టు ఎర్త్ ఎంతో బాగా మాట్లాడారు. సో చూశారు కదండి, ఇదే విధంగా అయితే మన ఛానల్ నుంచి ఎన్నో వీడియోస్ అయితే రిలీజ్ అవబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ CMD NEWS సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, వేములపాటి.